సదరు ఉత్సవాలకు భాగ్యనగరం ముస్తాబవుతుంది. నవంబర్ రెండవ తేదీన సదరు ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని అఖిల భారత యాదవ మహాసంఘం అధ్యక్షులు లడ్డూ సందీప్ యాదవ్ అన్నారు. కాచిగూడలో సదరు ఉత్సవాలకు ఈసారి బాహుబలి సినిమాలో నటించిన దున్నరాజు ప్రత్యేక ఆకర్షణీయంగా నిలుస్తుందని అన్నారు. హర్యానా రాష్ట్రం నుండి తొమ్మిది దున్నరాజులను తేవడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణగూడలో జరిగే సదరు ఉత్సవాల్లో బాహుబలి దున్నరాజు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని తెలిపారు.
రెండేళ్ళ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ చైన్ చేపించినాం బాహుబలికి మూడు కిలోల బంగారు. దీపావళి సదర్ శుభాకాంక్షలు ఈ చిట్టబోయిన కుటుంబం తరపు నుంచి. ఇది తేదీ ఇరవై రెండు తారీఖు రోజు, రెండు తారీఖు రోజు సాయంత్రం తొమ్మిది కొట్టే రెండు నిమిషాలకు ఇడికే దున్నపోతు బయలుదేరుతుంది నారంగూడ సదర్కు. చరిత్ర గల్లా మాదొక చరిత్ర ఉన్నది ఈ సదర్కు, ఇది ఒక చరిత్ర. ఒకసారి మీరు మా తాతల నుంచి నడుచుకుంటూ వచ్చింది. మేము ఇవాళ నిన్న మొన్న తీసిన వాళ్ళం కాదు, మాదొక చరిత్ర ఉన్నది. ఒక అరవై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ నుంచి నారంగూడ సదర్కు ఈ చిట్టబోయిన కుటుంబం తరపు నుంచి ఈ తీసుకుంటా దున్నపోతులని దున్నపోతులని కాకుండా బర్రెలని ఇవన్నీ ఉరికిపించుకొని తర్వాత దున్నపోతులు తీస్తుంటే వెనకటికి మా పెద్దవాళ్ళు, ఇప్పుడు మేము దున్నపోతులని ఇప్పుడే చూడాలి. తొమ్మిది దున్నపోతులు హర్యానాకించి వచ్చినాయి. దాని ఒకసారి ఒక్కొక్క దున్నపోతుని మీరు చూసుకోవాలి. ఆరు భువనగిరి రాజన్న ఆయన దున్నపోతులు వచ్చినాయి, ఆయన మా కాక ఆయన దున్నపోతులు వచ్చినాయి. అది చూడండి మీరు ఒక్కొక్క దున్నపోతుని చూపెట్టి ప్రజలకు చూపెట్టాలి. అందరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఆ పార్టీలకు అతీతంగా పండుగ ఇది. అన్ని పార్టీలలో పిలుస్తాం, అన్ని కులాలు రావచ్చు, అన్నీ చేయవచ్చు, అందరు రావాలి, శాంతిపూరితంగా జయప్రదం చేయాలని ఈ చిట్టబోయిన లడ్డు యాదవ్ కోరుకుంటున్నాను.